ఉమ్. నరేష్ అనురాధ విశాఖపట్నం నుంచి వచ్చారు. మరి వాళ్ళకి పెళ్ళయ్యి ఆరు సంవత్సరాలు అయిపోయింది, ఎక్కడా ప్రెగ్నెన్సీ రాలేదు. మరి ఎందుకు రాలేదని రకరకాల హాస్పిటల్ చుట్టూ తిరిగారు, చాలా పెద్ద పెద్ద హాస్పిటల్ చుట్టూ తిరిగారు. మరి ఎక్కడ తిరిగినా కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే ఎందుకు రావట్లేదని అడిగితే కణాలు అప్ అండ్ డౌన్ అవుతున్నాయి అన్నారు, అండాల క్వాలిటీలో తేడాలు ఉన్నాయి అన్నారు, ఒక డిఎన్సి గర్భసంచిలో ఏదో తేడా ఉందని ఒక డిఎన్సి చేశారు, అయినా రాలేదు. ఏమిటి సార్ మేడం ఏం చేద్దామంటే కణాలు బాగా లోలో ఉన్నాయి, ఐయుఐకి వెళ్దామన్నారు. ఐదు సార్లు ఐయుఐ చేశారు, ఫలితం లేదు. ఏమిటి మేడం మరి ఎందుకు రావట్లేదు, ఐదు సార్లు ఐయుఐ చేశాం కదా అంటే అవి సరిగా క్యాచ్ అవ్వట్లేదమ్మా, అందుకని ఐవీఎఫ్లకు వెళ్దామమ్మా, ఐవీఎఫ్కి వెళ్తే బాగుంటుంది అన్నారు. రెండు సార్లు ఐవీఎఫ్ చేయించుకున్నారు, ప్రెగ్నెన్సీ రాలేదు. చివరికి ఇంట్లో ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి, వాళ్ళ ఆవిడ ఒళ్ళంతా గొల్లైపోయింది. ఏందిరా భగవంతుడా, చేతుల మీద, సట్టల మీద, పొట్టల మీద, మానాల్లో సూదులేసి గుచ్చుతున్నారు. డబ్బు పోతే పోయింది, శరీరం కూడా గొల్లైపోతుంది. మా భార్యని ఎలా సేవ్ చేసుకోవాలి నేను, ఆ అమ్మాయిని కూడా ఇబ్బంది పెట్టడం అయిపోతుంది, ఏం చేద్దామని ఆలోచిస్తూ యూట్యూబ్ చూస్తుంటే డాక్టర్ వైఎస్ బాబు వీడియో చూశారు. ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా, ఇదేదో బాగుంది ప్రయత్నించి చూద్దామని వైజాగ్ నుంచి విజయవాడ వచ్చారు.
Yes sir.
వచ్చిన ఎన్ని రోజుల్లో ప్రెగ్నెన్సీ వచ్చిందండి ఇక్కడ?
వన్ అండ్ హాఫ్ మంత్స్లో సార్.
వన్ అండ్ హాఫ్ మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా, కేవలం ఇంగ్లీష్ మందులతో. కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చొక్క లేదు, మత్తు లేదు, ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, అసలు వాటి తలంపే లేదు. చక్కగా మంచి ఆహారం గురించి చెప్పాము, అలాగే మంచిగా ఎలా బ్రతకాలో చెప్పాము. తర్వాత కొన్ని రకాల మందులు ఇచ్చాము, ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఆడుతూ పాడుతూ చక్కగా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. ఎలా ప్రెగ్నెన్సీ వచ్చింది, ఏం మ్యాజిక్ జరిగింది అనేది ఆయన చెప్తారు. ఆయన మాటల్లో వింటేనే మనకు తెలుస్తుంది.
Yes sir.
ఎందుకనంటే మీలాగానే ఆయన కూడా పడి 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 వేదన అనుభవించి ఉన్నాడు. ఇప్పుడు మంచి ఊపులో ఉన్నాడు. ఎంత ఈజీగా కూడా ప్రెగ్నెన్సీలు వస్తాయా ఆశ్చర్యంలో కూడా ఉన్నాడు.
ఇప్పటికే ఆశ్చర్యంలో ఉన్నాను సార్.
అది అదే అనమాట. కాకపోతే ప్రెగ్నెన్సీ కన్ఫామ్. యూరిన్ టెస్ట్లో ప్రెగ్నెన్సీ చేస్తే ప్రజెంట్ యూరిన్ టెస్ట్లో ప్రెగ్నెన్సీ వచ్చిందని బ్లడ్ టెస్ట్ చేయమన్నాం. బ్లడ్ టెస్ట్లో ప్రెగ్నెన్సీ చేస్తే బీటా హెచ్సిజి ఐదు దాటితే ప్రెగ్నెంట్ అన్నాం. రెండు వేల తొమ్మిది వందల నలభై పక్కా ప్రెగ్నెన్సీ అని చెప్పేసింది. మరి ప్రెగ్నెన్సీ వచ్చింది బాగానే ఉంది, అది గర్భసంచిలో వచ్చిందా లేకపోతే ట్యూబుల్లో చేరుకుందా అనేది చూడమని చెప్తే చూశారు. అక్కడే దగ్గరలో స్కానింగ్ తీయించారు, గర్భసంచిలోనే వచ్చింది ప్రెగ్నెన్సీ, నార్మల్ ప్రెగ్నెన్సీ అని వచ్చింది.
ఐదు ఐయుఐలకి రాని ప్రెగ్నెన్సీ, రెండు ఐవీఎఫ్లకి రాని ప్రెగ్నెన్సీ, సర్జరీ చేసినా డిఎన్సీలు చేసినా రాని ప్రెగ్నెన్సీ జస్ట్ మందులతో నెలన్నరలో వచ్చింది. ఎలా వచ్చిందో ఆయన మాటల్లో విందాం. చెప్పండి నరేష్ గారు.
సార్, నేను షిప్లో వర్క్ చేస్తూ ఉంటానండి. మా వైఫ్ నాకు చెప్పింది మీ ఛానల్ కోసం. నేను అక్కడ షిప్లో కెనడా ఉండ కెనడా కెనడాలో ఉండేటప్పుడే నేను చూసానండి మీ వీడియో. చూసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత డిసెంబర్ టెన్త్న నేను ఇండియా వచ్చాను. ఇండియా వచ్చాను ఫోర్టీన్త్న, డిసెంబర్ ఫోర్టీన్త్న ఐ will reach ఇది ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత దాని తర్వాత అప్పటికి నాకు నమ్మబుద్ధి అవ్వలేదు సార్ అసలు. దాని తర్వాత ఆ మెడిసిన్ తీసుకున్నాం, మీరు వెళ్ళిపోమన్నారు. ఇక్కడ మూవీ వేసారు సార్, ఇప్పటికీ గుర్తుంది. Mad mad movie movie చూశాను సార్.
cinema cinema
మీ మీలాగా నేను కూడా ఇక్కడ మూవీ చూశాను. ఆఫ్టర్నూన్ దాకా మూవీ చూసిన తర్వాత సార్ పిలిచారు.
డిసెంబర్ ఎప్పుడది, ఎన్నో తారీఖు?
Fourteen sir, fourteen మ్యాడ్ మూవీ సార్, ఇప్పటికీ నాకు ఐడియా ఉంది సార్.
December ఫోర్టీన్త్న cinema చూశారు ఇక్కడికి వచ్చి.
మూవీ చూశాను ఇక్కడ. మ్యాడ్ మూవీ చూసిన తర్వాత కిందకి వెళ్ళాను సార్. కిందకి ఇచ్చే వెళ్ళిన తర్వాత మీ స్పీచ్ విన్నాను, మెడిసిన్స్ కోసం చెప్పారు. వన్ వీక్ తర్వాత ఇంటికి పంపిస్తాను అన్నారు. వన్ వీక్లో వచ్చింది. వన్ వీక్ తర్వాత మళ్ళీ నాకు ఢిల్లీ వెళ్ళాలి. డిసెంబర్ సారీ జనవరి వన్ ఢిల్లీ వెళ్ళాలి. నేను ఢిల్లీలో వైష్ణవమాత టెంపుల్కి వెళ్ళాను, కాశ్మీర్ వెళ్ళాను. నా వైఫ్కి డైలీ టాబ్లెట్ యూజ్ చేసుకుంటూ కాశ్మీర్ నడుచుకుంటూ వెళ్ళానండి. నిజం చెప్తున్నాను, ఇది అబద్ధం కాదు. నడుచుకుంటూ వెళ్ళాను, నడుచుకుంటూ వచ్చాను. దాని తర్వాత మళ్ళీ అక్కడ నుండి ఢిల్లీ వచ్చి ఢిల్లీలో కుతుబ్ మినార్, తా ఆగ్రా వెళ్ళి తాజ్మహల్ అవన్నీ చూసి ఎంజాయ్ చేసి వచ్చాను. నాకు తెలియదు ఇప్పటికీ ఇప్పటికీ నాకు నమ్మబుద్ధి అవ్వడం లేదు. మంత్ డేట్ దాటింది, ఎందుకు మిస్ అయింది అనుకుని అది టెస్ట్ చేసుకున్నాం. టెస్ట్ చేసుకుంటే అందులోని టూ లైన్స్ కనిపించాయి. వెంట వెంటనే నేను మార్నింగ్ వెళ్ళి చెక్ చేసుకున్నాం సార్. చెక్ చేసుకోగానే నాకు కళ్ళలో నీళ్ళు. మా వైఫ్ అయితే ఇప్పటికీ నమ్మబుద్ధి అవ్వట్లేదు, ఇప్పటికీ ఏడుస్తుందండి. ఇప్పటికీ తట్టుకోలేకపోతున్నారు సార్ వాళ్ళు, మా వైఫ్ నేను. అసలు నిజం సార్, మ్యాజిక్ అంటే నిజం సార్, నిజం సార్.
God bless. అన్ని బాధలు పడింది పాపం. కాకపోతే మనం చెప్పిన వాళ్ళు అంతకుముందు వెళ్ళిన చోటల్లా ఏం చెప్పారు? నీ కణాల పుచ్చు, నీ అండాల చచ్చు, మీ ఇద్దరు దుంపనాశనంలో ఉన్నారు, సర్వనాశనం అవ్వకూడదంటే అర్జెంటుగా ఐవీఎఫ్ చేయించుకోవాలి అన్నారు. పాపం చేయించుకున్నారు. ఒళ్ళంతా హోనం చేయించుకుంది. ప్రతిరోజు స్కాన్ చేసేటప్పుడు అండం రాలేదమ్మా, మళ్ళా కాసేపు నెక్స్ట్ రోజు మళ్ళా రమ్మంటారు, అండం పెరగలేదమ్మా, మళ్ళా రెండు రోజుల తర్వాత రమ్మంటారు, అండం పగలలేదమ్మా. రోజు గుండెల్లో రాళ్ళే, గుండెల్లో బాంబులే, ప్రతిరోజు నరకయాతనే. ప్రతిరోజు హాస్పిటల్కి వెళ్ళాలంటే వణుకు, ఇవాళ ఏం చెప్తారో, ఇవాళ కొత్తది ఏం చెప్తారో, ఇవాళ ఏం జరుగుద్దో, భయం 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 భయం. భర్త గురించి భార్యకి చెప్తా ఉంటారు, మీ ఆవిడ అండాలు రావట్లేదు, పెరగట్లేదు, పగట్లేదు అంటే భర్త ఏమనుకుంటాడు, ఇలాంటి చచ్చు పుచ్చు వంకాయ నాకు ఇచ్చి పెళ్లి చేశారు అర్రే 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 అనుకుంటాడు ఆయన.
భార్యను పిలిచేం భర్త గురించి చెప్తారు, చూడమ్మా మీ ఆయన కణాలు తలలు లేవు, తోకలు లేవు, తలా తోక ఉంటే కథలు లేదు, మొటిలిటీ లేదు, అబ్బే ఎందుకు పనికిరాదు అంటూ ఉంటారు. ఆవిడేమో ఇలాంటి తలా తోకలు లేని మొగుడు నాకెందుకు దొరికాడని ఆవిడ ఇలా కొట్టుకుంటూ తిట్టుకుంటూ చివరికి వీళ్ళిద్దరు కోడి పుంజుల్లాగా తన్నుకుంటూ ఉంటారు. ఇంకెక్కడి నుంచి ప్రెగ్నెన్సీ? మధ్యలో ఐవీఎఫ్ చేసిన తర్వాత భార్య భర్తలు కలవకూడదు, అమ్మో దూరంగా ఉండండి, షూ షూ, కలిస్తే ఎక్కడ ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది ఏమోననే భయం మాకు. ఐవీఎఫ్ చేయ మరి ఐవీఎఫ్ చేసే అవకాశం ఉండదుగా మాకు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? భార్య భర్తలు కలవకుండా ప్రెగ్నెన్సీలు వస్తాయా? దూరం అంట, దూరం దూరం. నేనేం చెప్పాను బాబు, భర్తను భార్య, భార్యను భర్త గుర్తించండి, ప్రేమించండి, గౌరవించండి, పూజించండి. మీ ఇద్దరు అన్యోన్యంగా ఉండండి, ఈ విషయం మర్చిపోండి, ప్రశాంతంగా మా మందులు మింగండి, మీ పనిలో మీరు ఉండండి.
అవును సార్.
దైవ బలం, ఈ వైద్య బలం అన్నీ కలుస్తాయి, మీ మానసిక బలం, ఈ మూడు కలిస్తే అనురాగము అవనేది హార్మోను ఉత్పత్తి చేస్తుంది. అనురాగం ఉంటే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది, హార్మోన్ ఉంటే నీ శరీరంలో మార్పులు వస్తాయి, ప్రెగ్నెన్సీ వస్తుంది అని చెప్పా. అలాగే అటు పక్కన వైష్ణవో దేవిని నమ్ముకున్నాడు, ఆ దేవి నన్ను చూపించింది, నా దగ్గరికి వచ్చాడు, ఆ మందులు తీసుకున్నాడు, ఆ దేవి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇద్దరు మందులు మింగుతున్నారు, ఇద్దరు నడుచుకుంటూ వెళ్ళారు, దేవి దర్శనం చేసుకున్నారు. పనిలో పనిగా లవ్వు సింబల్ అయిన తాజ్మహల్ కూడా ఒక్కసారి చూసుకుని కాస్త సరదాగా జాలీగా గడుపుతూ అలా ఇంటికి చేరేటప్పటికే ప్రెగ్నెన్సీ పాజిటివ్ అయిపోయా, అంతే.
అవును సార్. అంతే సార్. ఇంకేం లేదు సార్ అక్కడ.
ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, పొట్టడం పొడవడం లేదు.
ఇంజెక్షన్ లేదు సార్. ఏం లేదు సార్.
పెళ్ళాన్ని మొగుడు, మొగుడిని పెళ్ళాం చూసుకుంటూ అన్యోన్యంగా. కాళ్ళు నొప్పులు వచ్చినాయా? రాలేదండి, బాగానే ఉన్నా, నడుస్తున్నాం. నువ్వు నడుస్తావా? నేను నడుస్తానండి. ఆ పదండి పదండి. ఇద్దరు ఒకే జంటగా ముందుకు కదిలారు. చివరికే ఆ దైవ బలం కలిసింది, ఈ వైద్య బలం కలిసింది, అనురాగం కలిసింది, అన్నీ కలిసి చివరికి ఆ బిడ్డ రూపంలో ప్రేమ ఫలమైన ఆ బిడ్డ వాళ్ళ చేతిలోకి వచ్చేసాడు. చూసారా? అది మనం చెప్పేది. ఐదు ఐయుఐలు తేలైంది, రెండు ఐవీఎఫ్లు తేలైంది, జస్ట్ ఇంగ్లీష్ మందులు తెప్పించినాయి అంటే కారణం డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాలో ఏముందంటే దైవ బలం ఉంది, భార్య భర్తల యొక్క అనురాగ బలం ఉంది. మనం ఇక్కడికి వస్తే రెండు గంటలు కౌన్సిలింగ్ చేసి చెప్తాం. దేని గురించి? మందుల గురించి కాదు, భార్య భర్త ఎలా ఉండాలి, ఇద్దరు ఎలా అన్యోన్యంగా ఉండాలి, ఎలా ఒకరినొకరు చూసుకోవాలి, ఇవన్నీ చెప్తాం. డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ఉన్న మ్యాజిక్ ఏంటయ్యా అంటే చెప్పండి.
అవును సార్. సార్ దేవుడు సార్. ఇంక మీరు దానికి మించి ఇంక నేనేం చెప్పలేను సార్.
<laughs> మ్యాజిక్.
కనకదుర్గమ్మ పైన ఉంటే మీరు కింద ఉన్నారు సార్.
<laughs>
దానికి మించి నేనేం చెప్పలేను సార్.
ఆ మ్యాజిక్ ఏమి లేదమ్మా, హృదయం ఉన్న డాక్టర్ ఇక్కడ ఉన్నాడు, అంతే తేడా. మంచి హృదయం ఉంటే, ఎదుటి వ్యక్తిలోని బాధను అర్థం చేసుకునే హృదయం మనకు ఉంటే ఈ నరకయాతన ఉండదు. సింపుల్గా, ఈజీగా మన మామలు, బామలు, తాతలు, ముత్తాతలు, జేజమ్మలు ఎలాగైతే అర డజన్ డజన్ పిల్లలు కన్నారు. ఒక్క ఐవీఎఫ్ ఉందా? లేదు. ఒక్క ఐయుఐ ఉందా? లేదు. ఒక్క ఆపరేషన్ ఉందా? లేదు. మరి ఎలా కన్నారు? మంచి ఆహారం తిన్నారు, భార్యాభర్తల మధ్య చక్కగా ఒక బాండింగ్తో ఉండేవారు, ఒక గౌరవ భావంతో, ప్రేమ భావంతో, పూజలు పూజనీయమైన భావంతో ఉండేవాళ్ళు. అందుకే ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పాను. అదే ఆయన ఆచరించాడు. ఆటోమేటిక్గా వన్ మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చేసింది. డిసెంబర్ పద్నాలుగున వచ్చాడు. ఇవాళ ఫిబ్రవరి రెండు రెండున ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయి స్కాన్ ద్వారా, బ్లడ్ టెస్ట్ ద్వారా, యూరిన్ టెస్ట్ ద్వారా అన్ని టెస్టుల్లోనూ కన్ఫర్మ్ అయిపోయి ఇక్కడికి వచ్చారు.
ఒకటి రెండు సార్.
ఇక మనం ప్రెగ్నెన్సీని తెప్పించిన డాక్టరే నిలపగలడు అనే ఉద్దేశంతో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే ఏ క్రిములు అయితే ఉన్నాయో, ఏ హార్మోన్లు అయితే తేడా ఉందో దానిని గుర్తించాము, తొలగించాం. మషి బూషి మారేడికాయ చేస్తాను ఐవీఎఫ్ అంటే రాదు అని చెప్పాము. అది గుర్తించాడు ఆయన. ఓహో, హార్మోన్లు లోపాలను ఆయన సరిచేశాడు, అందుకు వచ్చింది. క్రిముల్లో దోషాలు ఉన్నాయి, అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా క్రిములు వచ్చి మన చేతిలో ఉన్న ముద్దను కూడా నోట్లోకి రానియకుండా చేస్తాయి. అలాంటిది ఆయన సరిచేశారు అని గుర్తించాడు. అదే క్రిముల నుంచి బిడ్డని కాపాడుకోవాలి. అదే హార్మోన్ లోపం ఉంటే మళ్ళీ బిడ్డ వదిలేస్తుంది. ఆ బిడ్డని నిలుపుకోవాలంటే మళ్ళీ హార్మోన్లు అందిస్తూ పోవాలి. అదే ఆయనే గుర్తించారు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్తే ప్రెగ్నెన్సీ నిలపగలరు అనే విషయాన్ని అర్థం చేసుకుని మళ్ళా వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చారు మందులు తీసుకెళ్ళడానికి. భార్య రావక్కర్లేదంటాం, ఎందుకంటే ఆవిడ కావాల్సిన బ్లడ్ టెస్టులు, స్కానింగ్లు అన్నీ అక్కడ మేము మా టెలికాలర్ల ద్వారా చెప్పేస్తాం, అవి అక్కడే చేయించుకోమంటాం, ఆ రిపోర్ట్లు తీసుకుని భర్తను రమ్మంటాం. అందుకే ఆయన వచ్చారు. రావడమే కాకుండా ఆయన ఏమన్నారంటే, సార్ ఇన్ని యాతనలు పడ్డాం, నరక యాతన, డబ్బు పోయింది, శరీరం గుల్లయింది, మానసిక వేదన అనుభవించాం, డిప్రెషన్లోకి పోయాం. అలాంటిది ఎంత ఈజీగా one month one and half మంత్లో మీ మ్యాజిక్ ఫార్ములా ఇంగ్లీష్ మందులు పిల్లలు తీసుకొస్తున్నాయి అంటే నేను కూడా చాలా మందికి చెప్పాలనుకుంటున్నాను అని చెప్పన్నారు. చాలా మంచి నిర్ణయం అయ్యా, నువ్వు లాభం పొందావు ఆ దేవుడి దయ వల్ల. ఆ వైష్ణవ దేవి నిన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చింది, నా దారి చూపించింది. మళ్ళీ అలాగే ఏ దేవుడైతే మీకు దారి చూపించాలనుకుంటున్నారో ఆ దేవుడు ఇక్కడికి తీసుకొస్తున్నారు. అదే దేవుణ్ణి మీరు నమ్మారు కాబట్టి మరో ముగ్గురి కన్నా ఉపయోగపడేటట్టుగా మీరు ధైర్యం చెప్తే ఎంతో మంది అక్కడ యాతన పడుతున్నారు, ఐవీఎఫ్ఏ దిక్కు అనుకుంటున్నారు, ఐవీఎఫ్లు చేయించుకునే స్తోమత లేక దిగాలు పడి కూర్చున్నారు. చేయించుకున్న వాళ్ళు ఒళ్ళు హోనం అయిపోయి డబ్బులు పోయి బాధతో మానసిక వేదనతో డిప్రెషన్లో ఉన్నారు. నీలాంటి వాళ్ళు ధైర్యం చెప్పొచ్చు, వాళ్ళకు కూడా అవకాశం ఉంటుందని ఇక్కడ ఐవీఎఫ్లు కాదు, అవసరమైన హార్మోన్ని క్రిముల్ని తొలగించుకుని మన బిడ్డను మనం తెచ్చుకోవాలి. మనకు అడ్డంకి పడుతున్న వాటిని తొలగించుకుని బిడ్డను తెచ్చుకోవాలి.
Yes sir.
అసలు విషయం వాళ్ళకి తెలియజేసేటట్టు చెయ్యాలి అన్నాను. అది చెప్పడానికి ముందుకొచ్చారు. నరేష్కి మనం గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. ఆల్ the best Naresh. చెప్పండి.
ప్లీజ్ నా మాట వినండి. డాక్టర్ గారు చాలా మంచివారు. అతను ఇచ్చిన మందులు only for English English medicine sir. నేను బయట తిరుగుతుంటాను, యూఎస్, కెనడా, అన్ని అన్ని దేశాలు తిరుగుతుంటాను. ఎవరు నాకు ఇక్కడ పంపించి ఇలా చెప్పమని కూడా నాకు ఎవరు చెప్పలేదు. నేను ఒక సేలర్ని, నిజం చెప్తున్నాను. డాక్టర్ గారు చాలా అతని మందులు వాడండి, నమ్మకం ఉంచండి, నమ్మకమే మనకు ముందుకు లాగుతుంది. నిజం చెప్తున్నాను సార్, ప్లీజ్ మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, డాక్టర్ మీద డాక్టర్ గారి మీద నమ్మకం ఉంచండి please.
All the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. మనం నమ్మినా నమ్మకపోయినా మన పని మనం చేయడమే. ఒక ఊర్లో వంద మంది ఉన్నారంటే వంద మంది వెంకటేశ్వర స్వామి నమ్మరు, వంద మంది అల్లాని నమ్మరు, వంద మంది యేసు ప్రభుని నమ్మరు. కానీ దేవుళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్తారు. నేను దేవుడు తరపున మనిషిని అంతే. మీరు ఏ దేవుణ్ణైతే నమ్మారో ఆ దేవుడు నా వీడియో చూపిస్తేనే నా దగ్గరికి రాగలరు, లేకపోతే రాలేరు. నేను నా దగ్గరికి మీరు వచ్చారంటే మీ వెనకాల ఒక ఏసయ్యో లేదా మీ అల్లానో లేకపోతే మీ వెంకటేశ్వర స్వామో ఎవరో ఒకరు నువ్వు నమ్మిన దేవుడు ఉండి ఉండాలి, లేకపోతే జరగదు ఇది. కాబట్టి నా పని నేను చేస్తాను, మీ బాధ దేవుడికి చెప్తాను, దేవుడిచ్చిన ప్రేమ ఫలమైన బిడ్డని మీ చేతిలో పెడతాను. మధ్యలో నా పని పూజారి పని అంతే. ఓకే, నీకు దేవత అనుగ్రహించింది, ఆ ప్రేమ ఫలాన్ని ఇచ్చింది.
Yes sir.
ఆ దేవుణ్ణి నువ్వు అలాగే నమ్ము. ఒక బిడ్డని లోకరక్షకుడిలాగా పెంచాలి. ఇదిగోండి నెక్స్ట్ పని. మీకు ఇప్పుడు అమ్మా నాన్న కాగలరు అని బుక్ ఇచ్చాను ఇంతకుముందు. ఇప్పుడు మీరు గర్భిణీ స్త్రీగా ఏం తినాలి, అమ్మాయి ఏం తినకూడదు అనేది, ఆ బిడ్డని లోకరక్షకుడిలాగా ఎలా పెంచాలనేది ఈ బుక్లో ఉంటాయి. ఇవి పాటించమని చాలు.
Okay సరే సార్.
రైట్. ఈ బుక్స్ ఎక్కడ బయట అమ్మబడవు, కేవలం మన పేషెంట్లకే ఇస్తాం. తర్వాత బిడ్డ పుట్టాక కూడా నువ్వు వస్తానన్నావు. ఒకవేళ వస్తే పిల్లల ఆరోగ్యం ఆహారం అనే ఇంకొక బుక్ ఉంది, అది ఇస్తాను.
ఎస్ సార్, వస్తాను సార్. ఓకే సార్,
నువ్వు గుర్తుపెట్టుకుని వస్తే సరే, వస్తే
వస్తాను సార్. ఎందుకంటే ఫ ఏప్రిల్లో మళ్ళీ నేను జాయినింగ్ అయిపోతాను సార్, షిప్కి వెళ్ళిపోతానండి.
అలాగే అలాగా వచ్చినప్పుడు ఆ బుక్ ఇస్తాము. ఆ బుక్లో ఏముంటుందంటే పిల్లల్ని ఎప్పుడెప్పుడు ఏ ఆహారం తినాలి, ఏ టైంలో ఏం టీకాలు వేయాలి అనేది ఉంటుంది. బిడ్డని మంచిగా ఎలా పో పెంచాలి, ఎలా మన ప్రపంచానికి మార్గదర్శకుడిగా ఎలాగా మార్చాలి, అవన్నీ దాంట్లో ఉంటాయి.
వస్తాను సార్.
అది అలాంటివన్నీ బుక్స్ ఇస్తాం మీకు, అవన్నీ ఫ్రీ.
Okay sir.
మీరు ఒకసారి వస్తే చాలు, నన్ను గుర్తుపెట్టుకుంటే నేను గుర్తుపెట్టుకుంటూ ఉంటాను, అంతే. ఓకే, ఆల్ the best ఆయనకి, ఆల్ the best చెప్దాం. Naresh All the best అమ్మా.
Okay sir.
అనురాధ నీకు కూడా ఆల్ the best, congratulations. మీరు రాలేకపోయినా మా తోడు మీకు ఎప్పుడు ఉంటుంది. ఒక్క ఫోన్ కాల్ దూరంలో మేము అందుబాటులో ఉంటాం. మీకు ఏ డౌట్ వచ్చినా ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు మా కింద ఉన్న ఫోన్ నెంబర్లు కాల్ చేస్తే మన వాళ్ళు నాకు చెప్తారు. మీకు ఏదైనా డౌట్ వచ్చినప్పుడు నా ద్వారా మీకు సందేశం అందుద్ది. Okay, right.
Okay sir.